హాయ్ అండి అందరికీ, ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. మా ఇంట్లో వినాయకుడిని ఎలా పెట్టుకున్నాము, పూజ ఎలా చేసుకున్నాము చూద్దాం రండి. మాకు వంటింట్లోనే పూజా రూమ్ వచ్చింది కాబట్టి చిన్నదిగా అయితే ఇలా పెట్టేసుకున్నామండి. చూడండి, పైన అయితే చిన్న మామిడి ఆకులు మామిడి ఆకులు ఇలా కట్టేసుకున్నాను. ఇంకా అరటి ఆకులు కూడా అండి, అరటి పిలకలు ఇలా తెచ్చారనమాట, అవన్నీ తెచ్చాను. ఇంకా మాకు దొరికినవన్నీ పత్రిలు దొరికినవన్నీ అయితే తెచ్చుకున్నాము, వీలైన ఉన్నవన్నీ. ఇంకా దొరకనివి అయితే వదిలేసామండి. మెయిన్ ఉసిరి, ఇంకా ఇవి జామ, దానిమ్మ, ఇంకా రావి, ఇలాంటివి కొన్ని అయితే తెచ్చామండి చాలా వరకు. ఇంకా ఇవి చెరుకు అనమాట, చెరుకు గళ్ళు కూడా తెచ్చాము. స్వామి వారిని ప్రతిసారి మా పిల్లలే దగ్గరుండి చేసేదండి. కానీ ఈసారి అయితే పిల్లలకి బంకమట్టి దొరకలేదండి మాకు. వేరే వాళ్ళని అడిగితే కుమ్మరి వాళ్ళు ఇక్కడ బొమ్మలు చేసి అమ్ముతూ ఉంటారనమాట. వాళ్ళనైతే అడిగాను, ఇంకా వాళ్ళైతే కుదరలేదు, తేలేదు అని అయితే చెప్పారు. ఇంకేం చేస్తామని చెప్పి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి తెచ్చుకున్నామంటే మాకు వీలు కాలేదు. అందుకని చెప్పి ఈసారి కొత్తగా అయితే బొమ్మనైతే బయట తెచ్చామండి. బొమ్మ అయితే మట్టి దొరకలేదండి, ఈసారి బయట అయితే తెచ్చామండి. బొమ్మ అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే అయ్యింది. ఇంకా ఆ బొమ్మ అయితే పెట్టేసాం అనమాట. ఇంకా వేరే బొమ్మ తేయటానికి ఇంకా అప్పటికప్పుడు చేయటానికి వీలు కాలేదు, మట్టి కూడా దొరకలేదులేండి ఈసారి. అదొక తృప్తిగా ఉంటుందండి, మన చేత్తో మనము స్వయంగా చేసి బంకమట్టితో చేసి బొమ్మని కానీ తయారు చేసి మనము పూజించుకుంటే నాకు చాలా మంచిదని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా స్వామి వారికి గరికమాల వేశాను, గరికతో అష్టోత్తరం అయితే చేశానండి, జిల్లేడు మాల కూడా వేశాను. నాకు దొరికినవండి ఈసారి కొంచెం పూలైతే ఎక్కువగానే దొరికాయి. ఇంకా పైన గొడుగు కూడా తెచ్చారండి ఈసారి, గొడుగు పైన అయితే పెట్టడానికి. ప్రతిసారి అయితే ఒక్కొక్కసారి తెస్తారు, ఒక్కొక్కసారి తేరనమాట. ఈసారి అయితే గొడుగు కూడా తెచ్చారు. ఇంకా గొడుగు కూడా అయితే పెట్టేశాను. ఇంకా పైన అయితే పైన అయితే ఈ ఫ్రూట్స్ కొన్ని కొన్ని నిలబడ్డాయండి. ఇవన్నీ కూడా దారం వేసి కట్టాను, కానీ బరువుకి కింద ఊడిపోతున్నాయి అని చెప్పి ఇంకా ఎందుకులే అని చెప్పి ప్లేట్లు అయితే ఇలా పెట్టేశాను. లాస్ట్ వీక్ అయితే ఇవి కాళ్ళు ఉండే బాగా మంచివి చూసి తెచ్చారనమాట. ఈసారి తెచ్చినప్పుడు కాడలు లేవు, ఇంకేం చేస్తావులే అని చెప్పి ఇలాగా పల్లెంలో అయితే పెట్టేశాను. Last week last last year అయితే ఇలాగే పైన అయితే ఇలా కట్టేస్తాను. కానీ ఇప్పుడు కూడా కొన్ని జామకాయ, ఇంకా అరటి పళ్ళు, సీతాఫలం ఇలాంటివి కొన్ని కొన్ని అయితే ఇలాగా పెట్టడానికి వీలయ్యాయి అనమాట, కట్టేశాను. ఇంకా ఇవి మొక్కజొన్న పొద్దులు అనమాట అండి. ఇవి కూడా ఇలాగ పెడితే బాగుంటుంది, కానీ ఇవి పెద్ద వెయిట్ లేవండి, ఇలా అనంగానే ఇలాగా క్లోజ్ అయిపోతున్నాయి. అందుకని చెప్పి ఈ వెయిట్ ఎక్కువ అవుతున్నాయని ఈ చివర ఒకటి ఈ చివర ఒకటి అయితే కట్టేశాను. ఇంకా మామిడి ఆకులు నాకు దొరికినవన్నీ అన్ని అయితే ఇలాగ పెట్టేసుకున్నానండి. ఈసారి పూజ అయితే చేసుకున్నాము. ఇంకా బుజ్జి గణపతిని పెట్టుకున్నా కానీ మనము ఇక్కడ పసుపు గణపతిని అయితే కంపల్సరిగా చేసుకొని మనమైతే పూజ చేసుకొని ఇక్కడ అక్షింతలు అయితే కంపల్సరిగా వెయ్యాలండి. వ్రత కథ వింటాం కదా, వ్రత కథ వినిన తర్వాత మనము కథ అంతా వింటాం కదా, అప్పుడు వినాయక స్వామి చంద్రుడికి శాపం ఇస్తాడు కదా అనమాట. చవితి చంద్రుడు నీకు అప అపనిందుల పాలైపోతావని శాపం ఇస్తాడు కాబట్టి మనం కూడా చవితి రోజు చంద్రుడిని చూస్తే అపనిందుల పాలు అవ్వకుండా ఉండాలంటే మనము తప్పకుండా వినాయక చవితి రోజు వినాయక స్వామి కథ విని ఈ అక్షింతలు అనేది మన తలపైన చల్లుకుంటే చాలా మంచిదండి. ఇంకా మెయిన్ తులసి అండి. తులసి అయితే స్వామి వారికి వినాయక స్వామికి ఏ రోజు కూడా తులసి అయితే పెట్టరండి. ఈ ఒక్క వినాయక చవితి రోజైతేనే వినాయక చవితి రోజు తులసి అయితే తులసి మాల వేయటం కానీ, తులసి దళాలు పెట్టడం కానీ, తులసి రెమ్మలు పెట్టడం కానీ ఈ రోజే అంటే వినాయక చవితి రోజు మటుకే పెడతానన్నమాట వినాయక స్వామికి తులసి. ఇంకా మిగతా రోజులు ఏ ఒక్క రోజు కూడా వినాయక స్వామికి తులసి పెట్టరనమాట. అది మెయిన్ అండి. నేను తెలుసుకున్నాను కూడా ఈ మధ్యనే, ఇంతకు ముందు అయితే పెద్దగా తెలియలేదు నాకు. నాకు తెలియకుండా ఒకసారి కూడా నేను తులసి మాల అయితే వినాయక స్వామికి వేశాను, చాలా రోజులైందండి. తెలుసుకున్న తర్వాత అయితే వేయట్లేదు, మీరు కూడా వేయకండి. అక్షింతలు అయితే తప్పకుండా మీరైతే అక్షింతలు అయితే వేసుకొని పూజ అయిపోగానే ఒక పుష్పం అయితే తీసుకొని తలలో పెట్టుకోండి. ఇంకా ప్రసాదాలకు వస్తే ఈసారి అయితే ఎక్కువ ఐటమ్స్గా ఏం చేయలేదండి, సింపుల్గా అయితే చేసేసాను. ఇంకా వడపప్పు స్వామి వారికి వడపప్పు మెయిన్ అండి. ఇంకా నా దగ్గర ఉన్న ఫ్రూట్స్, జామకాయలు, ఇంకా యాపిల్స్ కాయలు బా ఇవన్నీ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొంచెం గుగ్గుళ్ళు ఉడకబెట్టానండి. లడ్డు అయితే ముందు రోజే చేసుకుంటాను. లడ్డు అయితే ముందే ముందు రోజే చేసుకొని పెట్టేసుకుంటాను కాబట్టి పెద్ద రిస్క్ అనేది ఉండదు అనమాట. ఇంకా మార్నింగ్ అయితే వడలు, సుకీలు, పులిహోర చేశాను. ఇంకా మెయిన్ అండి ఈ కుడుములండి. కుడుములు ఎప్పుడు చూడు నాకు జావ అయిపోవటము, అతుక్కోపోవటము అసలు సరిగానే రావండి. ఈసారి అయితే చూడటానికైతే బాగున్నాయి కానీ తింటే ఎలా ఉంటాయో తెలీదు, ఒక్కసారి కూడా బాగా రాలేదు. ఈసారి అయితే ఉడకంగానే ఇలా తీయంగానే అయితే పడపడా అంతా ఇలాగ వచ్చేసినాయి అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ప్రతిసారి ఇలాగ రావండి, ఇట్లా గనంగానే ఇరిగిపోవటం కానీ లేకపోతే జావుగా కావటం కానీ లోపల ఉడకకుండా పోవటం కానీ ఏదో ఒకటి జరుగుతూ ఉంది. కానీ ఈసారి అయితే పర్వాలేదు, బాగా వచ్చినాయి అండి. ఎన్నిసార్లు వీడియోలు చూసి చేసినా నాకు ఒక్కసారి కూడా రాలేదు. కానీ నైట్ అయితే ఒకసారి వీడియో అయితే చూశాను, చూసి అయితే చేశానండి, సొంతంగా అయితే చేయలేదు ఈ మటుకు. పిల్లలకి బుక్స్ కూడా అండి, బుక్స్ కూడా అయితే ఇక్కడ పెట్టేసుకున్నాను అనమాట. వినాయక స్వామికి బుక్స్ కూడా ప్రతిసారి పెడతానండి నేను కూడా. ఇంకా అందరూ పెడుతుంటారు కదా అని చెప్పి నేను కూడా పెట్టాను. పెట్టాలంట వినాయక స్వామి కాడ బుక్స్ పిల్లలకి, చదువులకి మెయిన్ అనమాట పిల్లలకి. ఇంకా నేను ఈ వ్రతం అనేది వినాయక వ్రతకల్పం అనేది ఈ బుక్ లో నుంచి అయితే తీసుకున్నాను. ఈ బుక్ అయితే నాకు వేరే వాళ్ళు అయితే ఇచ్చారనమాట. ప్రతి సంవత్సరము దీన్ని చూసే చేసుకుంటాను అనమాట.
దీంట్లో అన్నీ ఉంటాయండి, అష్టోత్తరము, ప్రార్థన, సంకల్పము అన్నీ ఉంటాయి అన్నమాట. వ్రత కథ అన్నీ ఉంటాయి. చిన్న బుక్ అనమాట ఇదే. జాగ్రత్తగా దగ్గర దగ్గర నా దగ్గర అయితే ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి అయితే ఉందండి ఇలాగే. చాలా బాగుంది. లోపలైతే అన్ని మనకి తెలుగులోనే ఉన్నాయి, అన్ని అర్థమయ్యే విధంగా ఉన్నాయి అన్నమాట అన్ని. ఇంకా పాయసం కూడా చేసేసానండి. పాయసం చేశాను, స్వామి వారికి కూడా ఇష్టంగా ఉంటదని. పొంగల్ అయితే చేయలేదు, పాయసం చేశాను ఈసారి. ఇంకా అన్నానికి వచ్చి పప్పు చేశానండి. పప్పు సాంబార్ చేసేసి ఇంకా కొబ్బరికాయ కొట్టి పెట్టేశాను. పెరుగు కూడా పెట్టానండి, కానీ తీసేసాను అనమాట వీడియో తీద్దామని అయిపోయిన తర్వాత. ఇంకా అన్నీ అయితే పెట్టి స్వామివారికి నైవేద్యం చేసేసాను. మా ఇంట్లో వినాయక స్వామి పూజ అయితే, వినాయక స్వామికి ఈరోజు వినాయక చవితి రోజు పూజ అయితే ఇలా జరిగిందండి. మీరు ఎలా జరుపుకున్నారు ఏంటో నాకైతే కామెంట్ చేయండి. ఈసారి అయితే చాలా బాగా జరుపుకున్నాము. మన మనశ్శాంతిగా ప్రశాంతంగా అయితే స్వామి వారికి అర్చన అష్టోత్తరాలతో పూజ చేసుకొని కథ జరుపుకొని ఇంకా స్వామివారికి సపరేట్గా దీపాలు కూడా పెట్టానండి ఈసారి. ఇవి మేము రామేశ్వరం వెళ్ళాం కదా, అప్పుడైతే తీసుకున్నానండి ఇవి. ఇవేం వెండియో బంగారియా అంత విచిత్రంగా చూపిస్తుంది అని అనుకోకండి. ఎవరికి ఏ కొత్తవి తెచ్చుకుంటే అవే ఎక్కువగా అనుకుంటారు కదా, మాకైతే అవే ఎక్కువ అనుకుంటున్నాను. అందుకని మీతో కూడా చెప్తున్నాను అనమాట. ఇవి కొత్తవి అండి, తెచ్చాము ఈసారి వినాయక స్వామికి అయితే పెడుతున్నాను అనమాట. పెట్టేశాను కూడా అండి. ఇంకా పూజ అయితే ఇలా జరిగిపోయిందండి మాకు ఈసారి, చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను. Okay, thank you for watching. Video ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. Thank you.